అబ్బనీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరోయబ్బ. అమ్మనీ నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ. వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవా, పురుషుల్లో నా పుంగవా పులకింతొస్తే ఆగవా. అబ్బనీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరోయబ్బ. చిటపట నడుముల ఊపులో ఒక ఇరుసున వరసలు కలవగా, మురిసిన కసి కసి వయసులో ఒక ఎదన సపదని సకలువగా, కాదంటూనే కలబడు అది లేదంటూనే ముడిపడు, ఏమంటున్నా మదనుడు తెగ ప్రేమించాక వదలడు. చూస్తా సొగసు కోస్తా వయసు నిలబడు కౌగిట. అబ్బనీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరోయబ్బ. అమ్మనీ నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ.